తెలంగాణ రాష్ట్రంలో పాలన పడికేసి ముఖ్యమంత్రి గారికి పరిపాలించడం చేతగాక పక్కన ఉన్న మీద వాడు ఏడ్చేటువంటి ఒక కార్యక్రమానికి రేవంత్ రెడ్డి గారు శ్రీకారం చుట్టింది నిజంగా పనిచేయడం చేతనైతే ప్రతిపక్షాల మీద విమర్శలు చేయాల్సినటువంటి అవసరం ముఖ్యమంత్రికి లేదు ఎస్ఎల్బీసీ టన్న ప్రమాదం జరిగి ఎనిమిదవ రోజు దగ్గరికి వస్తుంది ఈ దాకా కనీసం ముఖ్యమంత్రి గారికి అక్కడికి పోయేందుకు తీరిక లేదు ఢిల్లీకి వెళ్ళి ఇన్ఛార్జీల మీటింగులు గుళ్ళు బళ్ళు పూజలు పునస్కారాలు చిన్నప్పటి దోస్తులతోటి చాట్లు ఇవి తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వంలో సీరియస్నెస్ అనేది కనబడతలేదు ప్రజల దృష్టిని ప్రజల అటెన్షన్ని ఇట్లాంటి సమస్యల నుంచి మరల్చేందుకు నోటికి ఏది వస్తే అది మాట్లాడడం మొదలు ఉన్నాడు రేవంత్ రెడ్డి ఆయనే ఒప్పుకుంటున్నాడు నా మంత్రులే నన్ను సరిగా పనిచేయనిస్తలేరని కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఆన్ రికార్డ్ ఆఫ్ రికార్డ్ చెప్పుకుంటున్నారు మా ముఖ్యమంత్రి గారికి మాకు మధ్యలో సంబంధాలు దూరమైనయని చెప్పుకుంటున్నారు ఏదో కులగణనం చేసి ఆఖరికి సొంత పార్టీలోనే బీసీల హక్కుల కోసం కొట్లాడితే ఎమ్మెల్సీని బయటికి పంపించుకునేటువంటి దుస్థితి కాంగ్రెస్ పార్టీది రాహుల్ గాంధీ అసలు అపాయింట్మెంట్ లేనే లేదంటే ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీని కలిసినాం కలిసినామని వాళ్ళది వాళ్ళే చెప్పుకున్నారు తప్ప నిజంగా రాహుల్ గాంధీని కలిసి ఒక్క ఫోటో ఎందుకు బయటికి రాలేదన్న రెండు గంటలు చిటిచాటి చేస్తుంది ముఖ్యమంత్రి గారికి ఇరవై మూడు తుక్లకి రోడ్లు కానీ రాహుల్ గాంధీని కలిసిన ఒక్క బొమ్మ బయటికి రిలీజ్ చేయడం రాలేదు ఇక నేను నీ పార్టీ వల్ల నమ్ముతురా నమ్ముతలేరా నీ పరిస్థితి ఏందనేది ఒకసారి ఆలోచించుకోవాలి వీడికి పదిసార్లు క్యాబినెట్ విస్తరణ జరుగుతుంది పీసీసీ కమిటీ జరుగుతుంది ఏఐసిసి పెద్దలతో చర్చిస్తున్నామని చెప్తాడు అరే నీ క్యాబినెట్ నిన్ను ఎక్స్పాన్షన్ చేసుకునేందుకు నీ పార్టీ నీకు అధిష్టానం అనుమతిస్తలేదు దానికి నీ ముచ్చట్లు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఉత్తరాలు రాస్తున్నారు ఈ మధ్యలో పేపర్లలో ఆర్టికల్ అన్న ఈ ఆర్టికల్ మాకు కాదు రాయాల్సింది మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు రాయాల్సిన ఆర్టికల్కి ఆర్టికల్ ఎవరికి ఉత్తరం ఎవరికంటే రాహుల్ గాంధీ గారికి రాసి తెలంగాణలో యాభై ఐదు శాతం బీసీలు ఉన్నారని చెప్తున్నాయి మా లెక్కలు ముఖ్యమంత్రిని బీసీని చేయమని ఉత్తరం రాయి లేకపోతే పది మంది మంత్రి పదవులు బీసీలకు ఇయ్యాలే క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయమని రాయి మహేష్ అన్న పేరుకు నీకు పీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చిండు ఏడు బీసీ మంత్రులకి మంత్రిత్వ శాఖలు మున్సిపాలిటీకి మంత్రులు లేరు హోంకు మంత్రులు లేరు విద్యకి మంత్రులు లేరు అన్నీ ఓం శివాయ తప్ప ఇంకొకటి లేదు ఏం నడుస్తుంది రాష్ట్రంలో ఒక చెరువులో డెక్కలు అందుకు పోతే తండ్రి కొడుకు ఇద్దరు చచ్చిపోతారు అది చూసినందుకు డాక్టరో ఒక టెస్ట్ చేసేందుకు ఒక ఎంటమాలజిస్టో ఉండాలి రంగారెడ్డి జిల్లాకి చెందిన ఒకరిని తీసుకొని వచ్చి జిహెచ్ఎంసీలో ఐదేళ్ళ కూడా అదే ఉద్యోగంలో పెట్టిరు డిప్యూటేషన్ మీద వచ్చినామే ఐదేళ్ళ కోలే రెండు డివిజన్ల కోలే పనిచేస్తుంది ఇక ఇది ముఖ్యమంత్రి గారికి మున్సిపాలిటీ మీద ఉన్నటువంటి శ్రద్ధ జిహెచ్ఎంసీలో ఎక్కడ చూసినా దోమల పంచాయతీ దబ్తే ఇంకొకటి లేదు అందుకని చెప్పి ఆ ఎంటమాలజిస్ట్ మీద చర్యలు తీసుకుంటాడా తీసుకోడా చూస్తే కమిషనర్ నాలుగు రోజుల నుంచి చూస్తున్నా ఇద్దరో ముగ్గురో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మీద చర్య తీసుకొని రెండు ప్రాణాలు పోతే మున్సిపాలిటీల సంబంధం లేదు చర్యలేదు మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులు గుర్రపు డెక్కలు తీసేందుకు చెరువుల కోతే వాళ్ళ ప్రాణాలకు విలువలేదు నా జిల్లా నా జిల్లా అని బాగా మాట్లాడుకునేటువంటి ముఖ్యమంత్రి సొంత జిల్లాలో ఎస్ఎల్బీసీ టన్నల్లోకి పోయినటువంటి కార్మికులు చచ్చిపోతే ఎనిమిది రోజుల నుంచి ఆ టన్నల్ దగ్గరికి పోయేందుకు ఓపిక ముఖ్యమంత్రికి లేదు ఢిల్లీకి వెళ్ళి ఏఐసిసి ఇన్ఛార్జ్ వస్తాడు లేకపోతే ఇలా వనపర్తికి స్కూల్ కోతాడు గుడి కోతాడు అన్నీ చేసుకొని ఆఖరికి సాయంత్రం ఏదో వాళ్ళందరిలో డెడ్ బాడీస్ ఏమో బయటకు వస్తాయని ఒక వార్తలు వస్తుంటే వాటిని చూసి ఒకటేసారి అన్ని కంప్లీట్ చేసుకొని వచ్చేందుకు ముఖ్యమంత్రి గారు పోతా ఉన్నారు ఇది ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి అసలు ముఖ్యమంత్రి గారికి ఏమైనా అడ్మినిస్ట్రేషన్ మీద పట్టుందా ప్రభుత్వం మీద పట్టుందా నీ వెనకాల ఏం జరుగుతుందో నీకు ఏమైనా తెలుసా నీ పక్కన ఉన్న కుర్చీలు గుంజేందుకు ఎట్లా ప్రయత్నాలు చేస్తున్నారనేది నువ్వే ఢిల్లీలో బాధపడుతున్నావు తప్ప నీ ప్రభుత్వాన్ని నువ్వు కంట్రోల్ చేసుకునేటువంటి శక్తి నీకు లేదనేది చాలా స్పష్టంగా ఈ మధ్యలో అర్థమవుతా ఉంది మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు కూడా బీజేపీ మీద మాట్లాడుతారు మా మీద మాట్లాడు మానేసి మీరు చేయాల్సిన పని ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంకా ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి ఒక్క బీసీకి మంత్రి పదవికి అర్హత లేదా కాంగ్రెస్లో ఆరుగురు మంత్రి పదవుల్ని ఫిల్ అప్ చేసుకోవడానికి పద్నాలుగు నెలలుగా దాదాపు ముప్పై సార్లు ఢిల్లీకి వేస్తే కూడా అనుమతి వస్తలేదు మీరు వచ్చి బీజేపీ గురించి భారతీయ జనతా పార్టీ గురించి నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడతారు సిగ్గుండాలే మామనూరులో పోయి మేం తెచ్చినాం ఎయిర్పోర్ట్ అని చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు మామూనూరు అనే ఎయిర్పోర్ట్ గురించి కాంగ్రెస్కి సంబంధం లేదు మామనూరుకి ఎయిర్పోర్ట్ కావాలని కాంగ్రెస్ అయినాడు ఉత్తరం కూడా ఇవ్వలేదు గతంలో జ్యోతిరాదిత్య సింధియా గారు మంత్రి ఉన్నప్పటి నుంచి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మామూనూరు ఏర్పాటు కోసం ప్రయత్నం చేసింది ఇన్ని మేము చేస్తూ ఉంటే ఏదో మీరు చేయలేదు కిషన్ రెడ్డి గారు చేయలేదు కిషన్ రెడ్డి గారు కేంద్ర కేబినెట్లో మంత్రి ఉండి చేస్తేనే కదా ఈ రాష్ట్రానికి నాలుగు పైసలు వచ్చినాయి నాలుగు ప్రాజెక్టులు వచ్చినాయి అనేది రేవంత్ రెడ్డి గారికి తెలియదా విషయం అంతా కూడా ఆయన చేస్తున్న మున్సిపల్ మంత్రి లేక చెరువులో చచ్చిపోయిన వాళ్ళ గురించి మాట్లాడాడు మంత్రి ఉండి టన్నల్లో చచ్చిపోతే శివాలను బైకి తీయడం చేతగాక దాని గురించి మాట్లాడాడు బీసీ కులగణనకు సంబంధించి రిపోర్ట్ వస్తే మాట్లాడిన బీసీ ఎమ్మెల్సీని తీసి బయట వారేస్తాడు ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉంటే మంత్రుల్ని నింపుకునే చేత కాదు ఆగిరికి బతిలాడి బతిలాడి చేర్చుకున్నటువంటి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మొన్న ఒక ఆయన కంప్లైంట్ ఇచ్చి నాకు వేయడం వల్ల అర్థం కాలేదు గద్వాల్ ఎమ్మెల్యే పోయి కాంగ్రెస్ వాళ్ళు నా బొమ్మన వాళ్ళ ఫ్లెక్సీల మీద పెడుతురని కంప్లైంట్ ఇచ్చారు గద్వాల ఎమ్మెల్యే పోయి ముఖ్యమంత్రి తోటి కప్పించుకున్న గద్వాల్ ఎమ్మెల్యే పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నా బొమ్మను తీసుకుపోయి ఫ్లెక్సీలో పెడుతురని పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయించారు అంటే ఏమర్థమవుతుంది రేవంత్ రెడ్డి రేపో మాపో టీఆర్ఎస్కి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలు తిరిగి టీఆర్ఎస్కు పోయేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి నీ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర జరుగుతుంటే అటెన్షన్ డైవర్షన్ కోసం కిషన్ రెడ్డి గారిని తిడుతున్నావు తప్ప కిషన్ రెడ్డి గారికి నీకు పోలికెక్కడిది నమ్మిన సిద్ధాంతం కోసం చిన్ననాటి నుంచే భారతీయ జనతా పార్టీలో పుట్టి పెరిగి ఎదిగి ఈ పార్టీ కోసం దేశం కోసం పనిచేస్తున్న నాయకుడు కిషన్ రెడ్డి గారు నీలాగా పదవుల కోసం అవసరాల కోసం పార్టీలు మారి ఏ పార్టీని ఏ పార్టీ నాయకత్వాన్ని అయితే బాగా తిట్టినావో అదే పార్టీలకు ముఖ్యమంత్రి కాలేదు కిషన్ రెడ్డి గారు సౌమ్యుడు మంచోడు నిరంతరం ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకుడు దయానందుడితే ఏమొస్తుంది ప్రాజెక్టుల మీద చర్చకు రమ్మని నేను నాలుగు సార్లు అడిగిన మీ కాంగ్రెస్ పార్టీని దేని మీద వస్తారు మళ్ళా నిన్న మీ పీసీసీ ప్రెసిడెంట్ కూడా మాట్లాడుతున్నాడు ఐటీఐఆర్ గురించి జరేందో చెప్పురాన్న ఐటీఐఆర్ తీసుకురావని మన్మోహన్ సింగ్ మంజూరు చేసిన ఐటీఐఆర్ తీసుకురావాలని ఏముందో కాగితం మీ దగ్గర ఏం చేయాలని రాసినో ఐటీఐఆర్లో తీసుకురా ఏం చేసినా మీరు వచ్చినాక మేమేం చేసినాం ఒకసారి ఐటీఐఆర్ మీద చర్చకు రాన్రీ ఇవేమి లేవు ఉత్త గాలి గాలి గాయి గాయి గత్తరు మాటలు తిట్టేసిపోవడం తప్ప ఇద్దరు గడ్ డెక్కలు తీసేందుకు పోయి చచ్చిపోతే ఒక ఎంటమాలజిస్ట్ లేదు ఒక జిహెచ్ఎంసీ కమిషనర్ నుంచి ఒక అధికారికమైనటువంటి స్పందన లేదు మున్సిపల్ మంత్రి ఎవరంటే ముఖ్యమంత్రి మున్సిపల్ మంత్రి ఇట్లాంటి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పాలన నీరవ్ చక్రవర్తి లాగా పోతుంది తప్ప ఇంకొకటి లేదు ఎమ్మెల్సీ పనులు ఢిల్లీ పనులు పార్టీ మీటింగులు చిన్ననాటి దోస్తుల చిట్చాట్లు పక్క పార్టీ వాళ్ళని తిట్టుడు ఇవన్నీ అయిపోయినాక ఎనిమిది రోజుల తర్వాత ఇవాళ ముఖ్యమంత్రి గారికి తీరిక దొరికిందంటే ఒక్కసారి దయచేసి ఆలోచించమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలంగాణ సమాజానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను పొద్దున్న లేస్తే ఢిల్లీ పోతారు పొద్దున్న లేస్తే అధిష్టానం అని చెప్తారు నేను మళ్ళీ అడుగుతున్నా అరే నువ్వు పక్క పార్టీ వాడి పొద్దున్నేసే మమ్మల్ని నిరంతరం విమర్శిస్తున్న తెలంగాణ అభివృద్ధి కోసం మేము పనులు ఇస్తా ఉన్నాం పైసలు ఇస్తా ఉన్నాం అడిగినప్పుడల్లా అపాయింట్మెంట్ కూడా ఇచ్చారు ప్రధానమంత్రి గారు సాటు సాటు కాదు బాధాబిత బొమ్మ దిగి మరీ ప్రెస్కి ఇచ్చినాం మేము మరి రాహుల్ గాంధీతో దిగిన బొమ్మ ఏదన్నా రాహుల్ గాంధీ ఎందుకు కలుస్తలేడన్నా నిన్ను ఒకసారి ఒక మంత్రిని పంపిస్తారు నీ ఎంబడి నీ నాయకత్వం ప్రధానమంత్రి దగ్గరికి పోతుంటే ఇంకొకసారి ఇంకో మంత్రిని పంపిస్తారు నీ మీద విశ్వాసం లేని ఎవరికి ప్రజలకు కాదు నీ మీద విశ్వాసం లేని మీ పార్టీ నాయకులకే నీ మీద విశ్వాసం లేదు రేవంత్ రెడ్డి గారు గది తెలుసుకో కాంగ్రెస్ పార్టీ ఈ పద్నాలుగు నెలలు చేసినటువంటి పాలనను చూసి ప్రజలు చాలా బాధపడతా ఉన్నారు పేన మీకెళ్ళి పోయిల వడమని బాధపడతా ఉన్నారు ఇట్లాంటి విషయాలన్నింటినీ పక్కదారి పట్టించుకున్నందుకే రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు ఏదైనా ఒక్క విషయం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న పెద్దలకు కానీ అవగాహన ఉందా నేను ఈ సందర్భంగా చూటుకు అడుగుతున్నా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు త్రిభాషా సిద్ధాంతం మంచిది కాదని దానికి రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతున్నాడు ఏం తెలుసు రేవంత్ రెడ్డి గారు నీకు ఈ దేశంలో త్రిభాష సిద్ధాంతాన్ని తీసుకొచ్చింది ఎవరు అయ్యా రేవంత్ రెడ్డి గారు మీ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి పెట్టింది త్రిభాషా సిద్ధాంతాన్ని దేశంలో త్రిభాషా సూత్రాన్ని హిందీ ప్రచార సభలు పెట్టి మరి ఈ దేశంలో త్రిభాష సిద్ధాంతానికి పునాది రాళ్ళేసింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ పక్క రాష్ట్రంలో ఒక ప్రాంతీయ పార్టీ ముఖ్యమంత్రి మాట్లాడితే ఆయనకి అధికారం పోతుంది పదేళ్ళు అయింది ఇక కొడుకును ముఖ్యమంత్రి ఎట్లా చేసుకోవాలనేటువంటి ఒక పిచ్చి భ్రమలో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి భాష గురించి మాట్లాడితే ఏ హిందీ ప్రచార సభల్ని నడిపి ఈ దేశంలో త్రిభాష సిద్ధాంతం రావాలని చెప్పి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ మాట్లాడిందో ఆ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతానికి పునాదులకు వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుండ్రు నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని అయ్యా మరి ఈ రాష్ట్రంలో నూటికి తొంభై మంది ప్రజలకు రాదు ఉర్దూ ఎందుకు రాస్తున్నారు ఉర్దూ ఎవరిని అడిగి రాస్తుండ్రు ఉర్దూని ఎందుకు తెలుగు ప్రజల మీద బలవంతంగా వద్దుతుండ్రు పోయి అడుగు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ని హిందీ వద్దంటున్నావు కదా మరి మీ స్కూళ్ళల్లో రెండో భాషగా తెలుగు కన్నడను మలయాళమో అని అడిగే దమ్ముందా ఈ రేవంత్ రెడ్డికి ఎవరి మెప్పు కోసం తెలంగాణలో ప్రతి బోర్డు ఉర్దూలో రాస్తున్నావో చెప్పు తెలుగు బోర్డు లేని ఆఫీసులు ఉన్నాయి కానీ ఉర్దూ బోర్డు లేని ఆఫీస్ ఒక్కటి లేదు ఎవరికి భయపడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎవరికి భయపడుతుంది ఇతర భాషల్ని ప్రజల మీద రుద్దుతే బాగుండదని చెప్తున్నారు రేవంత్ రెడ్డి మరి ఉర్దూ రుద్దుతలేరా మా మీడియా మిత్రులకి ఎవరికైనా ఉర్దూ వస్తుందా ఏ తెలుగు పేపర్లో పనిచేసే జర్నలిస్ట్ మిత్రుడన్నా ఉర్దూ మాట్లాడగలుగుతాడా ఎందుకు మరి హైదరాబాద్లో బోర్డులు అన్నింటి మీద ఉర్దూ రాస్తుండ్రు ఇది మాట్లాడే కంటే ముందు ఆలోచించుకోవాలి ఎవరు భాషల్ని బలవంతంగా రుద్దుతుండ్రు ఎవరు ఎందుకు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారనేది ఆలోచించుకోవాలి ఏదో ప్రాంతీయ పార్టీల కంటే వెస్టర్డ్ ఇంట్రెస్ట్ ఉంటుంది అలా కొడుకునో వాళ్ళ బిడ్డనో వాళ్ళ భార్యనో ముఖ్యమంత్రి చేయాలని పదేళ్ళు అయిందని స్టాలిన్ అనటానికి ఏం చేయాలనో అర్థం కాక ఆగమాగం అయితే స్టాలిన్ మాట్లాడిన మాటలు పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు ఈ దేశ ప్రధాని ఈ దేశ హోంమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు రీఆర్గనైజేషన్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్ అంటూ మొదలైతే దానికి ముందు కొన్ని గైడ్ లైన్స్ వస్తాయి దానికి ఒక కమిటీ వేస్తారు ఆ కమిటీలో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు సభ్యులు ఉంటారు మరి మీరు ముఖ్యమంత్రిలా ఇంకేమన్నా నాకు తెలియదు అధికారం కోసం తమిళనాడులో ఇరవై ఆరులో ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి ఆయన మాట్లాడితే నువ్వు దానికి వంత పాఠం ఏందనేది ఒకసారి ఆలోచించుకోవాలి ఇంకా దుర్మార్గం రేవంత్ రెడ్డి గారు ఎంత దిగజారిపోయి రీలంటే అసెంబ్లీలో అడుగుతాడు ముఖ్యమంత్రి అగర్ ఓవైసీ సబ్ పర్మిషన్ తీయతో మరి తెలుగుమే బాధకర్తే అంటాడు సిగ్గుండాలే రేవంత్ రెడ్డిని భాషలో చెప్పాలంటే ఈ రాష్ట్ర ప్రజల భాష తెలుగు ఇడ నూటికి తొంభై ఎనిమిది మందికి తెలుగే వస్తుంది ఏదో రెండు శాతం మందికి వస్తుంది కావచ్చు ఉర్దూ గ తెలుగుని శాసనసభ నాయకులు పోయి ఉండి శాసనసభలో మాట్లాడేటందుకు నీవ పోనాడు అయిన ప్రతిపక్ష నాయకుడు అంటే అది కూడా కాదు అక్కడ ఓవైసీ సబ్ పర్మిషన్ తీయతో మై తెలుగుమే బాధకర్తావు ఏంది ముఖ్యమంత్రికి ఇంకొకరు పర్మిషన్ ఇవ్వాలా ఇదా నీ పరిపాలన ఇదా నీ పరిపాలన దీనికోసమైనా కాంగ్రెస్కి ప్రజలు ఓట్లేసింది ఈయన త్రిభాషా సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తాం ఎన్ని భాషలు కావాల రేవంత్ రెడ్డి గారు నీకు ఏ భాష సిద్ధాంతాన్ని కట్టుబడి ఉంది కాంగ్రెస్ పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో పార్లమెంట్లో ఏం భాష మాట్లాడుతుంది హిందీ వద్దని చెప్తారా చెప్పమని చెప్పు ఢిల్లీలో పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారిని లేచి హిందీ దేశమే నైత్యలేగా చెప్పమని రాహుల్ గాంధీని జబ్బు లోగు బొలేగా ఇస్ దేశమే రాహుల్ నయిచలేగా రేవంతా నా పక్కనున్న వాళ్ళని ఎవరైనా అడిగి ట్రాన్స్లేట్ చేసుకొని జరగ చెప్పంపు మీ రాహుల్ గాంధీ గారికి ఇట్లా మాట్లాడేటోళ్ళు వీళ్ళకి దేశం కోసం అట ఈ పార్టీ దేశం కోసం పుట్టిందని మాట్లాడతారు అన్న మాట్లాడాలంటే కాంగ్రెస్ గురించి చాలా దిగజారినట్టు అనిపిస్తుంది నాది నాకే పాపం శివరాత్రి నాడు పూజ చేసిండ ఇలా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కర్ణాటక ఉప ముఖ్యమంత్రి శివరాత్రి రోజు స్నానం చేసి అడిగి ఇషా ఫౌండేషన్ కార్యక్రమానికి పోయి జగ్గి వాసుదేవన్ గారిని కలిసిరు ఆయనకు నోటీస్ అని పేపర్లలో టీవీలలో వార్తలు వస్తున్నాయి ఏంది రేవంత్ రెడ్డి గారు ఇది ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు వ్యక్తిగతంగా మాట్లాడాలంటే మేము చాలా మాట్లాడగలుగుతాం మీరు ప్రజా సమస్యల మీద మాట్లాడుండ్రి మీ స్కీమ్స్ మీద మాట్లాడుండ్రి ఇరవై నాలుగు గంటల కరెంటు మీద మాట్లాడుండ్రి రెండు లక్షల రైతు రుణమాఫీ మీద మాట్లాడుండ్రి మీరు తీసుకొచ్చిన కొత్త భూమాతా చట్టం మీద తీసుకెళ్ళి మాట్లాడుండ్రి మీరు చెప్పి చేయలేకపోతున్నటువంటి పనుల మీద మాట్లాడుండ్రి సిద్ధాంతాల మీద చర్చ పెట్టుండ్రి లేదా జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన నుంచి ఈ ఆల్రెడీ దాకా తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పైసల గురించి లెక్క పెడదామని చెప్తే మేము రెడీగా ఉన్నాం చర్చకని చెప్తున్నా మీరు వంద మంది రండి మేము ఒక్కలమే వస్తాం ఓపికగా మీరు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పిపోతాం ప్లేస్ టైం వేదికను మీరు నిర్ణయించురు అంతేగాని ఆడలేక మధ్యలో ఓడిందని మీకు శాతగాక ప్రజలని కన్వీన్స్ చేసుకోలేక పక్క పార్టీలకి వెళ్ళొచ్చి నీ పార్టీలకు చేరిన ఎమ్మెల్యేలను కాపాడుకోలేక ఒక మంత్రి అంటాడు రంగారెడ్డి ఒక ఎమ్మెల్యే అంటాడు రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యే మా జిల్లాకు మంత్రి పదవి లేకపోతే నేను రేపు రాజీనామా చేసి పారెత్తా అంటాడు ఇక ఇది నీ అడ్మినిస్ట్రేషన్ నువ్వు చేసిన కులవేన నీ ఎమ్మెల్సీ ఒక ఆయన అంటు పెడతాడు పట్టపగలు బీసీల కోసమే పుట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్తే బీసీల కోసం మాట్లాడిన ఎమ్మెల్సీని సస్పెండ్ చేస్తుంది నీ పార్టీ ఏది మీ సిద్ధాంతం ఎటువైపోతుంది మీ పార్టీ ఒకసారి ఆలోచించుకోండి అందుకని మీకు పాలన చేత కాకపోతే మీ ఢిల్లీ హైకమాండ్ తీసేస్తుందా మీరు దిగిపోతారా మీరు ఆలోచించుకోండి కానీ మీ చేతగానితనానికి మా పార్టీని భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని వారి క్యాబినెట్లో సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత దూషణకు దిగితే రేవంత్ రెడ్డి గారు ఒక ఏళ్ళు మా వైపు చూపిస్తే నాలుగేళ్లు మీ వైపు చూపిస్తున్నాయైనటువంటి నగ్న సత్యాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి నేను మళ్ళీ చెప్తా ఉన్నా పిసిసి అధ్యక్షుల వారికి ముఖ్యమంత్రి గారికి మా మీద ఉత్తర కుర్మార ప్రగల్భాలు పలుకుతున్నటువంటి అందరూ కాంగ్రెస్ మంత్రులకు చెప్తా ఉన్నాం మీ పద్నాలుగు నెలల పాలన మీద మీరు చేసిన పనుల మీద మీ పద్నాలుగు నెలలలో మేమిచ్చిన పైసల మీద మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం బడ్జెట్ మీద మాట్లాడతారు వీళ్ళు అని ఏమైనా తెలుసా మీకు రేపు రంగారెడ్డి జిల్లా సంగారెడ్డి జిల్లా మేడ్చల్ జిల్లా ఈ మూడు జిల్లాలలో ఉన్నటువంటి ప్రజలు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్కు నూటికి ఎనభై పైసలు మేమే ఇస్తున్నాం వచ్చిన పైసలు మొత్తం మా మూడు జిల్లాలలోనే పెట్టమంటే నీ కొడంగల్కి ఏం పెట్టుకుంటావు రేవంత్ రెడ్డి నువ్వు పోతున్న వనపర్తికి ఇస్తావు అచ్చంపేటకి ఏమి ఇస్తావు ఆదిలాబాద్కి ఏమి ఇస్తావు మహబూబాబాద్కి ఎడికి వెళ్ళిస్తావు అంటే తెలంగాణకు వెళ్ళి పైసలు వస్తున్నాయి మా పైసలు తీసుకుపోయి ఇంకో దగ్గర పెడుతున్నావు ఈ పాడిందే పాడరా పాసు పనుల బాగోతామని పాడి పాడి ఓడిపోయి ఫామ్ హౌస్లో ఉన్నాడు నువ్వు ఏడవండాలని కోరుకుంటున్నావో నీ ఇష్టం మరి అందుకని అనవసరంగా మోడీ గారి పాలనని భారతీయ జనతా పార్టీని ఎక్కతక్క విమర్శిస్తే వెనకటికి మాట్లాడిన వాళ్ళందరూ ఏడబోయినరో రేపు నువ్వు కూడా గాడికి అవుతావు తప్ప కొత్తగా ఏముండదు చివరికి ఒక మాట కేసుల గురించి మాట్లాడుతున్నాడు ఏ కేసులన్నా నిన్ను లోపల పెట్టిన కేసులో ఏసీబీ లోపల పెట్టింది నిన్ను ఏసీబీ ఎవరి కింద పనిచేస్తుందన్నా ముఖ్యమంత్రి కింద పనిచేస్తుంది నువ్వు కేటీఆర్ మీద పెట్టిన కేసు ఏం కేసు అన్నా ఏసీబీ కేసు ఏసీబీ కేసులో ఎందుకు రిమాండ్ చేస్తలేవన్నా భయపడుతున్నావా ఈడీ వచ్చి కాయిదాలు కొంచెమైంది నీ దగ్గర లేవా ఇంకో కాయిదాలు ఈడీ అరెస్ట్ చేయకమని చెప్పిందా ఏ కోర్టు అన్నా కేటీఆర్ని అరెస్ట్ చేయకమని చెప్పిందా ఏమన్నా స్టే ఉన్నదా ఇన్వెస్టిగేషన్ కాయిదాలు ఈడీ కొంచెమైంది కిషన్ రెడ్డిని నిప్పిమాను కిషన్ రెడ్డి ఇప్పితే నువ్వెందుకు నీ ఏసీబీ ఎందుకు నేను రోజు ఏసీబీ లెటర్ తీసుకుపోయినావు మర్చిపోయినావా మరి ఇలా కేటీఆర్ వచ్చి మీ ఏసీబీ ఆఫీస్ ముంగట నిలబడి సవాల్ చేసిపోతే తోక ముడిస్తేవి అరవింద్ కుమార్ అనే ఐఏఎస్ ఆఫీసర్ చెప్పిండు కేటీఆర్ చెప్తేనే పైసలు ట్రాన్స్ఫర్ అయినాయని ఇంకేం కావాలి సాక్ష్యం ఇన్ని ఉంటే కూడా నువ్వు ఆయనని అరెస్ట్ చేయడం చేత కాదు నీ పాలన నీకు చేతగాక ప్రజలకు మేలు చేయడం నీకు చేతే కాక వచ్చి మా మీద విరుచుకుపోవడం ముఖ్యంగా మా పార్టీ అధ్యక్షుని మీద విరుచుకుపడని భారతీయ జనతా పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం సబ్జెక్ట్ మీద సిద్ధాంతం మీద అంశాల మీద చర్చకు సిద్ధంగా ఉంటే బరాబరి చర్చకు రావడానికి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా మేము సిద్ధంగా ఉన్నాం ఇంకెవరు అడిగారు నిన్న బహుశా పీసీసీ అధ్యక్షుడే అనుకుంటా ఎనిమిది మందిని గెలిపిస్తే ఏం చేస్తారు మీరేం చేసిర్రు మీరేం చేసి అంటున్నా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రాసిన రోజు మహేష్ కుమార్ గౌడ్ గారు మీ పార్టీ అధికారంలో ఉంది ఏదో బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ రాలేదని సన్నాయి నొక్కులు నొక్తున్నావు కదా బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ పెడతాం అని ఎందుకు రాయలేదన్న రోజు తెలుగులో రాయించారుంటివి ఏడున్నావున్నాను ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు వచ్చిన రోజు దాంట్లో ఏం రాసిరు మీరు ఫీజిబిలిటీ ఉంటే పెడతామని రాసిరు ఫీజిబిలిటీ లేదు కాబట్టి పెట్టలేదు అందుకని దయచేసి భారతీయ జనతా పార్టీని విమర్శించే కంటే ముందు ఆర్ సిన్సియర్ ఎనిమిది మంది ఎంపీలం సిన్సియర్గా ఉన్నాం కేంద్రం నుంచి వచ్చే నిధుల విషయంలో సిన్సియర్గా ఉన్నాం ఆఖరికి మీకు ఇచ్చిన గిరిజన యూనివర్సిటీ మీకు ఇచ్చిన హార్టికల్చర్ యూనివర్సిటీ మీకు ఇచ్చిన ఎయిమ్స్ మీకు ఇచ్చిన జాతీయ ఆధారాలు మీకు ఇచ్చినటువంటి ప్రతి అంశం మీద మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం మీరు రండి చెప్పి చెప్తూ ఇంకొకసారి వ్యక్తిగత సూచనలకు దిగితే ఖచ్చితంగా ఈట్కా జవాబు పత్తరిసేది ఏంటి దానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధమవుతున్నారని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తా ఉన్నాం థ్యాంక్ యూ నండా అది వల్ల సంస్కారానికి నిదర్శనం అన్న మా ఇంటికి వస్తావు నేను పెట్టిన భూవ తింటావు ఆఖరికి పాను అవి లాస్ట్కి ఇచ్చేటువంటి ఒక్కపొడి తీసుకుంటావు ఈడ మంచిగానే నటిస్తావు బయటకు పోయి మీడియా అనివ్వడం కానీ పూర్కం వచ్చినట్టు అరిస్తే దానికి ఏం సంబంధం అన్న అదేమో ఫెడరల్ స్ఫూర్తి అట్ట అది ఫెడరల్ స్ఫూర్తి ఫెడరల్ స్ఫూర్తిలో పక్క పార్టీ ఏం తడితే పని అవుతుంది కేంద్ర కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి గారింటికి నువ్వైనావా నీ ఇంటికి కిషన్ రెడ్డి వచ్చిండా ఎవరు పోయినా అన్న కిషన్ రెడ్డి గారింటికి పోయి ఉత్తరం ఇచ్చింది ఇదే రేవంత్ రెడ్డి కదా మరి కిషన్ రెడ్డి గారితో ఏం పని కాదన్నప్పుడు కిషన్ రెడ్డి గారింటికి ఎందుకు పోయినావు ఆ రోజేమో పదివేల కోట్ల అప్పు తెచ్చుకునేదందుకు కిషన్ రెడ్డి గారు చెప్పాలి ఫైనాన్స్ మినిస్టర్ అప్పుకి షూరిటీ ఉండాలి భారత ప్రభుత్వం షూరిటీ ఉండి పదివేల కోట్లు ఇస్తే రైతులకు పైసలు ఇచ్చేందుకు పైసలు లేవు నీ దగ్గర ఆ రోజు పరిస్థితి ఆ రోజు కిషన్ రెడ్డి మంచోడు కిషన్ రెడ్డి గారింటికి పోవచ్చు భోజనాలు చేసినంతసేపు మంచి వాళ్ళమన్న భోజనం అయిపోయి గేటు దాటంగానే బూతులు తిడతారు ఇదేం సంస్కారం అన్న ఇది వాళ్ళ సంస్కారానికి నిదర్శనం తప్ప దీంట్లో మా తప్పేం లేదన్న ఏ ముఖ్యమంత్రి వచ్చినా అక్కడికి మమతా బెనర్జీ గారికి అపాయింట్మెంట్ ఇస్తారు ప్రధానమంత్రి గారు స్టాలిన్ గారికి ఇస్తారు రేవంత్ రెడ్డి గారికి ఇస్తారు సిద్ధరామయ్య గారికి కూడా ఇచ్చారు డీకే శివకుమార్ గారి కూడా ఇచ్చినాం మేము ఈ దేశ అభివృద్ధి కోసం అది కన్నడ ప్రజలు బాగుండడానికైనా తెలుగు ప్రజలు బాగుండడానికైనా తమిళ ప్రజలు బాగుండడానికైనా ఈ శరీరం మొత్తం ఒక దేశం అనుకుంటే ఇది మొత్తం బాగుండాలనుకుంటున్నాం కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే ఒక ముఖానికే పోడరు స్నో ఫేర్ అండ్ లవ్లీ రాసి ముఖం మంచి అనుకునే బాబు కాంగ్రెస్ మేము ఖాళీ బొటనవేర్ దగ్గర నుంచి ఎంట్రికల దాకా ఈ దేశం మొత్తం బాగుండాలని సమిష్టిగా పనిచేసే నిర్ణయాలు తీసుకుంటుంది భారతీయ జనతా పార్టీ బాగా పైత్యం వాళ్ళు రాత్రిపూట నిద్రపడక కలలు కన్నోళ్ళు ఎవరు పడితే వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఎవరు చెప్పారు నీకు డీలిమిటేషన్ అనేది ఈ దేశంలో ఇంతకుముందు ఎన్నిసార్లు జరిగింది ఏ పద్ధతి ప్రకారం జరిగింది డీలిమిటేషన్ జరగాలంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది రాష్ట్రపతి గారు ఒక నోటిఫికేషన్ ఇస్తారు ఎన్నికల కమిషన్ ఒక నోటిఫికేషన్ ఇస్తుంది డీలిమిటేషన్కి ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు ఏమైనా అయిందా పెళ్ళే కాలేదు పిల్లల గురించి మాట్లాడుతూ పోయిందన్న ముందు వల్ల పెళ్లి చేసుకో తర్వాత ఆడబిడ్డను కందామా మోగబిడ్డను కందామా అరడజన మందిని కందామా ఎలన్ మస్కి లెక్క పద్నాలుగు మందిని కందామా తర్వాత మాట్లాడుకుందాం నీకు పెళ్ళే కాలేదు పిల్లనే లేదు నీకు నువ్వు వచ్చేదో మాట్లాడుతూ ఉంటావు ఏందన్న డీలిమిటేషన్కి ఒక కమిటీ వస్తుంది పార్లమెంట్ ఉంటుంది చట్ట ప్రకారం ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో చెప్పినారు ఎందుకు ఇంత ఉచ్చిలితనం ఎందుకు ఇంత తొందరపడితనం ఎందుకన్నా ఏమైందని పెళ్ళైతే కూడా పది నేళ్ళు ఆగాలన్న పిల్లలు ఊటాలంటే డీలిమిటేషన్ కమిటీ అన్ని రాష్ట్రాలని తిరుగుతుంది కమిటీ అందరు ముఖ్యమంత్రులు వచ్చే అభిప్రాయాలు చెప్పుండ్రి ఏమూ లేదు ఆలు లేదు చూలు లేదు స్టాలిన్కి ఇరవై ఆరులో ఎలక్షన్లు వస్తున్నాయి డీలిమిటేషన్ కమిటీ రావాలంటే అన్న విను డీలిమిటేషన్ జరగాలంటే ముందు జనగణన జరగాలి జనగణన జరిగిందా జరిగిందా స్టాలిన్ అరుస్తున్నాడంటే ఎందుకు అరుస్తున్నాడు పదేళ్ళు అయిపోయింది ఆయన ముఖం ఎవరు చూసినట్లు ఆయన కొడుకుని ముఖ్యమంత్రిని చేసుకోవాలి కాబట్టి స్టాలిన్కి ఏదో కడుపులో కాలుతూ ఉంది దానికి హిందీ భాషకి నల్ల రంగు రుద్దుడు హిందీ భాషను బలవంతంగా రుద్దుతూడు తెలుగును పెట్టి మన సెకండ్ లాంగ్వేజ్లో మద్రాస్ ఎరస్టోయిల్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కదా తెలుగు వాళ్ళు చాలామంది ఉంటారు కదా మద్రాసులో మరి తెలుగు మాట్లాడే తెలుగు భాషను పెట్టి మనం అది చేతగా అడిగేది రేవంత్ రెడ్డి గారికి కానీ ఇట్లా మాట్లాడుతూ ఉంటారు ఫస్ట్ జనగణన జరగాలి ఆ తర్వాత డీలిమిటేషన్కి ఒక కమిటీ వేయాలి ఆ తర్వాత ఎన్నికల సంఘం భారత ప్రభుత్వం భారత రాష్ట్రపతి ఇన్ని నోటిఫికేషన్లు రావాలి ఇవన్నీ జరిగితే ఎప్పుడో ఇరవై ఆరు చివర్లు జరుగుతాయి కదా ఎస్ఎల్బీసీ టన్నర్ల చిక్కిన ఎనిమిది మంది దగ్గరికి ఎందుకు పోలేదు ముఖ్యమంత్రి అని అడగడం చాతగాని మిత్రులు డీలిమిటేషన్ ఎప్పుడో ఇరవై ఆరు చివరిలో జరిగేదాని గురించి ఎందుకన్నా పంచాయతీ ఇప్పుడు గుడి కోతాడట వనపూర్తికి స్కూల్కి పోతాడట అవన్నీ అయిపోయినాక పగటీలు దోస్తులతోటి ముచ్చట అయిపోయినాక పొద్దుకి పోతాడట ఎస్ఎల్పి సీట్ అన్నలకి ఇది ఈ ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్ర ప్రజల పట్ల ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తూ చనిపోతున్నటువంటి వ్యక్తుల పట్ల ఆయనకు ఉన్నటువంటి ప్రేమ ప్రేమన్నా గిదడుగురన్నా ఆజ్ కాబాత్ ఆజ్బాత్కరు కల్కే భారమే కల్ దేకింగే థ్యాంక్ యూ ఎవరు అడుగుతుండ్రు కాంగ్రెస్కి నైతిక ఎక్కడిది ముందు నువ్వు చేసిన ఎఫ్ఐఆర్ నీ దగ్గర స్టేట్మెంట్స్ ఉన్నాయి నేను ఏం చెప్తున్నా నేను ఏం చెప్తున్నాను అందుకని మంచి తెలుగులో చెప్పిన రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఎవరు కేసు పెట్టిర్రు రేవంత్ రెడ్డి గారిని నోటీసులు ఇచ్చి బయటకిచ్చి పగలు పంపి రాత్రి పంపి తీసుకొచ్చిరా నీకు సాక్ష్యం ఇచ్చింది ఎవరు ఒక ఐఏఎస్ అధికారి సాక్ష్యం ఇచ్చిండు ఏమని ఇచ్చిండు కేటీఆర్ అనేటు ఆయన చెప్తే ఈ పైసలు యాభై కోట్లని మేము విదేశాలకు పంపించినాము అని చెప్పిండు ఎందుకన్నా అరెస్ట్ చేయడానికి ఇంకా లేట్ ఎందుకు ఈడీ ఏమైనా స్టే ఇచ్చిందా ఈడీ ఏమైనా రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి అరెస్ట్ చేయకమని చెప్పిందా ఏసీబీ చీఫ్ ఏసీబీ డీజీ ఎవరి కింద పని చేస్తారన్నా ముఖ్యమంత్రి గారి కింద పనిచేస్తారు ఎందుకు అరెస్ట్ చేస్తలేడు దానికి సమాధానం చెప్పమంటే ఈడీ ఎందుకు అరెస్ట్ చేస్తలేదు ఈడీ నాలుగు సార్లు నోటీస్ ఇస్తుంది పిలుస్తుంది నిష్పక్షపాతంగా విచారణ జరుపుతుంది అప్పుడు తప్పకుండా సాక్ష్యాల ఆధారాలు వచ్చిన తర్వాత అరెస్ట్ చేస్తుంది కవిత విషయంలో కూడా తెలుగు మీడియా ఇట్లే చేసింది అరెస్ట్ చేస్తలేరు అరెస్ట్ చేస్తలేరు అరెస్ట్ చేస్తలేరని సాక్ష్యాలు ఆధారాలు అన్నీ సేకరించిన తర్వాత ఎవరినైనా దోషులుగా పార్టీ దోషులుగా ఈడీ కానీ సిబిఐ కానీ ఒక అవగాహనకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా అరెస్ట్ జరుగుతుంది నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయక నన్ను చేయమని ఎందుకు అడుగుతున్నా నాకు అవుతుంది కేటీఆర్ని అరెస్ట్ చేస్తే నేను అరెస్ట్ చేయను కేంద్రమే అరెస్ట్ చేస్తే బీజేపీ అరెస్ట్ చేయించిందని బదినం చేయొచ్చు అని నువ్వు టైంపాస్ చేస్తే దానికి నేనేం చేస్తాను